నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. స్వర్గీయ బందెల నరసయ్య దశదిన కర్మలో సంతాప సభలో పాల్గొని ఘనంగా నివాళులర్పించి సంతాపాన్ని ప్రకటించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. స్వర్గీయ బందెల నరసయ్య పేద వర్గాలకు, కార్మిక వర్గాలకు అందించిన సేవలు చిరస్మరణీయం. భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తమ కోసం, తమ స్వప్రయోజనాల కోసం కాకుండా ఇతరుల కోసం, సమాజం కోసం పాటుపడి సేవలు అందించడమే నిజమైన ఉత్తమమైన మానవ జన్మకు అర్థము, పరమార్థము సార్థకమని, ఆ విధంగా తన జీవితాన్ని పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, కార్మిక వర్గాల కోసం అంకితం చేసి తన స్వప్రయోజనం చూసుకోకుండా సామాజిక ప్రయోజనాన్ని కాంక్షించి కమ్యూనిస్టు పార్టీ నాయకుడిగా, సింగరేణి కార్మిక నాయకుడిగా, దళిత వర్గాల నాయకుడిగా విశిష్ట సేవలు అందించిన స్వర్గీయ బందెల నరసయ్య ధన్యజీవి అని, వారు అందించిన విశిష్టమైన సేవలు చిరస్మరణీయమని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. రుద్రంపూర్లోని స్వర్గీయ బందెల నర్సయ్య స్వగృహం నందు ఏర్పాటు చేసిన సంతాప సభలో ఆచార్య డాక్టర్ మద్దెల పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి సంతాప సభలో మాట్లాడుతూ, స్వర్గీయ బందెల నర్సయ్య గత ముప్పై సంవత్సరాలుగా తనకెంతో సన్నిహితులని, సోదర సమానులని, వారి సేవలను నిదర్శనంగా పోస్టాఫీస్ అంబేద్కర్ సెంటర్ సర్కిల్లో ఏర్పాటు చేసిన భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ నిలువెత్తు కాంస్య విగ్రహ స్థలంలో ఏర్పాటు చేసిన శిలాఫలకం పైన బందెల నరసయ్య పేరును ప్రతిష్ఠించడం జరిగిందని, వారి జీవితం ఇతరులకు మార్గదర్శకమని, వారి స్మృతికి నివాళిగా రుద్రంపూర్ సెంటర్లో వారి స్తూపాన్ని ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా స్వర్గీయ బందెల నరసయ్య ట్రస్టును ఏర్పాటు చేసి ప్రతి ఏటా కార్యక్రమాలు నిర్వహించాలని, వారి కుటుంబానికి తమ తోడ్పాటు తప్పనిసరిగా ఉంటుందని గాద్గదిక స్వరంతో మాట్లాడారు. స్వర్గీయ బందెల నరసయ్యపై తనకున్న ఆహ్వా రిపీట్ స్వర్గీయ బందెల నరసయ్యపై తనకున్న అవ్యజాన రాగమైన ప్రేమతో ఆచార్య డాక్టర్ మద్దెల స్వయంగా రచించిన మనల విడిచిపోయావే కనుల కన్నీరు మిగిలేనే అనే గీతాన్ని హ్యాద్యంగా ఆలపించి అందరికీ కంటనీరు తెప్పించారు. స్వర్గీయ బందెల నరసయ్య అమర్ రహే, వారి ఆశయాల సాధన కోసం కృషి చేద్దాం అనే నినాదంతో ఆ ప్రాంగణం మారుమ్రోగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావుతో పాటు ఇతర నాయకులంతా స్వర్గీయ బందెల నరసయ్య జీవిత విశేషాలను, వారి పోరాట సేవలను, వారి త్యాగాలను స్మరణకు తెచ్చారు.
కొత్తగూడెం కళామ్మ తల్లి ముద్దుబిడ్డ రుద్రంపూర్ వాస్తవ్యులు స్వర్గీయ బందెల నర్సయ్యకి అత్యంత ఆప్తులు ప్రముఖ సినీ సంగీత దర్శకులు మెలోడీ మాస్టర్ గంటాడి కృష్ణ రికార్డింగ్ ఉన్నందువలన అనివార్య కారణాల వలన రాలేకపోయానని చింతిస్తూ చెన్నై నుండి టెలిఫోన్లో తమ ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేశారు. ప్రముఖ కళాకారులు తోము శ్రీనివాస్, సింగరి వెంకటేశ్వర్లు వారి కళాబృందం ఆలపించిన గీతాలు అందరినీ అలరించాయి. ఘనంగా జరిగిన ఈ ఆత్మీయ సంతాప సభకు సిపిఐ మండల పార్టీ కార్యదర్శి సలిగంటి శ్రీనివాస్ సభ అధ్యక్షత వహించారు. ఈ ఆత్మీయ సంతాప సభలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, సలిగంటి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు Koneru Satyanarayana, Naga Sitaramulu, Singareni retired general manager Andela Anandarao, Madasi Mallesh, స్వర్గీయ బందెల నర్సయ్య గారి కుటుంబ సభ్యులు సతీమణి లక్ష్మి, తమ్ముడు చందర్రావు, కుమార్తెలు, సీనియర్ నాయకులు స్వర సంగీత విద్వాన్ కలవల రామ్దాస్, సినీ నటుడు చిత్రపురి సొసైటీ సెక్రటరీ తాండూర్ ధనరాజ్, అపరబాలు అల్లి శంకర్, చర్మకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కూసపాటి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగభూషణం, అంతోటి పాల్, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు పూల రవీందర్, మహిళా నాయకురాలు బడికల పుష్పలత, కల్పన, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు కొండలరావు, కొత్తగూడెం సహకార సొసైటీ చైర్మన్ మండవీర హనుమంతరావు, న్యాయవాది కోటంరాజు, నేరెళ్ల రమేష్, పరమేష్, దుర్గా, గంటాడి రమణ, నరేందర్, వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.